హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా ఎవరైనా కొత్త వారు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే కొంచెం డైరెక్ట్ వాయిస్ వాయిస్ చెప్పడం వల్ల కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియోలోకి వెళ్తే ఇది మంగళవారం సంతకు తోలుకొచ్చిన గేదె అన్నమాట. అంటే ఒక రైతు అయితే తోలుకు వచ్చాడు ఈ గేదెని. ఈ గేదె లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఇది పాల కెపాసిటీ వచ్చి పూటకి ఐదు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. తొలి అయితే గేదె అయితే ఏం లేదు, దీన్ని మదర్ మిల్క్ కెపాసిటీని బట్టి దీన్ని అయితే చెప్తున్నారు. జస్ట్ వన్ మినిట్ వీడియో తీయడం వల్ల ఇదే వీడియోని రిపీటెడ్గా అయితే నాలుగు నిమిషాలుగా మీకు చెప్పడానికి వివరించడానికి అయితే ఇదే వీడియో పెడుతున్నాను, కొంచెం ఏమనుకోకండి. అలాగే దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి ఏడు లీటర్లు అయితే ఇచ్చేదంట. అంటే రోజుకు పద్నాలుగు లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట. ఇది కూడా దాని తల్లిలాగే మొదటి ఈత ఈత మూలని ఐదు లీటర్ల వరకు పాలు ఇస్తుందని అయితే వీళ్ళు అనుకుంటున్నారు అని చెప్తున్నారు. మనకి అనుకుంటాం కాదు. ఒకవేళ దీని బాడీ తత్వాన్ని బట్టి అయితే మనం ఇది ఐదు లీటర్లు ఇస్తుందని అనుకోవచ్చు. చూడడానికి అయితే చాలా బలంగా ఉంది. గేదె కూడా చూ చాలా క్యూట్గా కూడా బాగుంది. అంటేనే మంచి ముర్రా జాతి గేదె అన్నమాట ఇది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ధర వచ్చి లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. తొలిచూరి మొదటి లాక్టేషన్ అన్నమాట. దీని అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే ఈ గేదె అక్కడ బేరానికి వచ్చిన వాళ్ళైతే తొంభై ఎనిమిది వేల వరకు కూడా క్యాష్ బేరానికి అయితే అడిగారు. వాళ్ళైతే ఇవ్వలేదు. నేనైతే పక్కనే ఉన్నాను. వీళ్ళు లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఒకవేళ లక్ష ఐదు వేల వరకు అయితే లేదా లక్ష ఎనిమిది వేలు ఇలా అయితే తెగిద్ది తప్ప అందుకంటే తక్కువ అయితే ఇవ్వరనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా రేట్ మీద రీజనబుల్గా కావాలి అంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే పెద్దగా రేట్ అయితే ఏమీ తగ్గించరు. నేను ఆల్రెడీ అక్కడే ఉన్నాను. తొంభై ఎనిమిది వేలు క్యాష్ బేరానికి వచ్చినా కూడా గేదెనైతే అమ్మనని చెప్పారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలి అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది. మరి మొదటి ఈత అయినా కానీ ఇది రెండో ఈతకి ఇది ఎంత లేదనుకున్నా సరే డబల్ గేదె అయితే అయిపోతుంది దీని బాడీ లాంగ్వేజ్ని బట్టి.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితేని. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. మనకి కొంచెం వర్క్ ఉండడం వల్ల ఇంకా వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు. మన గేదెలు వీడియోస్ అయితే తీయడం కుదరట్లేదు బయటకు వెళ్ళి, అందువల్ల కొంచెం వ్యాపారం అయితే ఆగింది. అందువల్ల మనకి గేదెల వీడియోలు అయితే తీయట్లేదు. బయట తెలిసిన వాళ్ళే అయితే అమ్మే వీడియోలు అయితే తీసి పెడుతున్నాను, మీరేమీ అనుకోవద్దు. జస్ట్ తొందరలోనే వర్క్ ఫినిష్ అవగానే మన దగ్గరే ఎప్పుడు కూడా ఎక్సలెంట్ గేదెలు అయితే దొరుకుతాయి. వాటి వీడియోస్ అయితే పెడతాను. డైరెక్ట్ నా ద్వారానే కాంటాక్ట్ అయితే మన దగ్గరికి వచ్చి కొనుక్కోవచ్చు. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి కొన్ని రోజులు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ అయితే ఉండండి. ఒకవేళ ఎవరైనా గేదెల్ని అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే రైతులైనా, dairy farm వాళ్ళైనా, లేదా బేరగాళ్ళైనా పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి సెల్ అడ్డంగా పెట్టి నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వీడియో తీసి వాట్సాప్ ద్వారా అయితే పంపండి. మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి గాను ఐదు వందలు ఛార్జ్ అయితే తీసుకుంటాను ఫోన్పే. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఒకవేళ మీరు డైరెక్ట్గా అమ్మితే కాగితవేత్తగా ఇవ్వాల్సిన అమౌంట్ అయితే ఇవ్వవలసిన పని ఉండదు. ఇలాగ వీడియో అప్లోడ్ చేసి ఉండడం వల్ల కస్టమర్స్ మీకు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్.